ఈరోజు వీడియోలో తెలంగాణలో 2026కి సంబంధించి 10th క్లాస్కి సంబంధించి ఇంటర్మీడియట్కి సంబంధించి సిద్ధమవుతున్నటువంటి అప్డేట్స్ ఏంటి అని అయితే చూద్దామండి. సో 10th class updates అలాగే ఇంటర్మీడియట్ అప్డేట్స్ ఏంటి అనేది అయితే చూద్దాము తెలంగాణలో. సో రేపు మార్చిలో 10th exams, inter exams జరగబోతున్నాయి కాబట్టి సో దాని గురించి కొంచెం తెలుసుకుందాము. బీఎస్సీ తెలంగాణ అంటే, బీఎస్సీ అంటే Board of Secondary Education. Board of Secondary ఎడ్యుకేషన్లో తెలంగాణకు సంబంధించి డిసెంబర్ 10వ తేదీన 2025న ఎస్ఎస్సి 2026కి సంబంధించి టైం టేబుల్ అయితే విడుదల చేసిందండి. డిసెంబర్ 10న అయితే విడుదల చేసింది. ఒకసారి ఆ టైం టేబుల్ ఏంటి అనేది అయితే చూద్దాము. ఆల్రెడీ నేను 10th క్లాస్కి సంబంధించి సిబిఎస్సికి సంబంధించిన సిలబస్ మార్పులు చేసింది ఏంటి అనేది చెప్పాను. ఇప్పుడు 10th class ఎగ్జామ్స్కి సంబంధించి టైం టేబుల్ అయితే చెప్తున్నాను, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతున్నాయి అనేది. మరి ఇంటర్మీడియట్ చూసినట్లయితే డిసెంబర్ 16వ తేదీన తెలంగాణ ఇంటర్మీడియట్కి సెకండ్ ఇయర్కి సంబంధించి పరీక్ష షెడ్యూల్లో అయితే మార్పు చేసింది. ఆల్రెడీ ఇంటర్ పరీక్షల టైం టేబుల్ రిలీజ్ అయింది, కానీ ఆ షెడ్యూల్లో అయితే కొంచెం చేంజ్ చేసింది. దానికి సంబంధించి కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఏ రోజైనా మేబీ ఆ టైం టేబుల్లో ఒక రోజు సెలవు అయితే వచ్చిందండి ఇంటర్కి సంబంధించి. అది ఎప్పుడు ఏంటి అని అయితే చూద్దాము. 10th class exams అనేవి ఎప్పుడు జరుగుతున్నాయి అంటే తెలంగాణలో మార్చి 14 నుంచి ఏప్రిల్ 16వ తేదీ వరకు అయితే పరీక్షలు నిర్వహిస్తున్నారు. రోజు ఉదయం 9:30 నుంచి 12:30 వరకు అయితే పేపర్లు అయితే ఎగ్జామ్ పేపర్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఎగ్జామ్ పేపర్ ఏదైనా సరే కొన్ని పేపర్లకైతే 11 గంటల వరకు అయితే ఒకే సెషన్లో జరుగుతాయి. ఇప్పుడు 10th class exam time table చూద్దాము. ఫస్ట్ లాంగ్వేజ్కి సంబంధించి గ్రూప్ ఏకి సంబంధించి ఫస్ట్ లాంగ్వేజ్కి సంబంధించి పార్ట్ 1కి సంబంధించి కాంపోజిట్ కోర్సు, అలాగే ఫస్ట్ లాంగ్వేజ్ పార్ట్ 1కి సంబంధించి పార్ట్ 2కి సంబంధించి కాంపోజిట్ కోర్సు ఏదైనా మార్చి 14వ తేదీ 2026లో అయితే జరగనుంది. సో మార్చి 14 నుంచి పరీక్షలు స్టార్ట్ అన్నాను కాబట్టి మార్చి 14న ఫస్ట్ లాంగ్వేజ్ పార్ట్ 1, అలాగే ఫస్ట్ లాంగ్వేజ్ పార్ట్ 2 అయితే కాంపోజిట్ కోర్సులో నిర్వహిస్తున్నారు. మళ్ళీ సెకండ్ లాంగ్వేజ్కి సంబంధించి మార్చి 18 2026వ తేదీ, అలాగే థర్డ్ లాంగ్వేజ్కి సంబంధించి మార్చి 23వ తేదీ 2026 సంవత్సరంలో అయితే జరుగుతుంది. సో మార్చి 18 సెకండ్ లాంగ్వేజ్, మార్చి 23 థర్డ్ లాంగ్వేజ్ అయితే జరుగుతున్నాయి. సో ఈ మధ్యలో అన్నీ కూడా హాలిడేస్ అయితే వస్తున్నాయండి, చూడండి. మార్చి 28వ తేదీ మ్యాథ్స్ ఎగ్జామ్ జరుగుతుంది. అలాగే సైన్స్ పార్ట్ 1కి సంబంధించి ఫిజికల్ సైన్స్కి సంబంధించి ఏప్రిల్ 2న అయితే జరుగుతున్నాయి. మళ్ళీ సైన్స్ పార్ట్ 2కి సంబంధించి బయాలజికల్ సైన్స్కి సంబంధించి ఏప్రిల్ 7, సామాజిక అధ్యయనాల గురించి ఏప్రిల్ 13 అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. Next one OSSC main language paper 1 సంస్కృతం కానీ లేకపోతే అరబిక్ కానీ, అలాగే ఎస్ఎస్సి వొకేషనల్ కోర్సుకి సంబంధించి థియరీకి సంబంధించింది కానీ ఏప్రిల్ 15వ తేదీ అయితే కండక్ట్ చేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఓఎస్ఎస్సి ప్రధాన భాష పేపర్ 2కి సంబంధించి సంస్కృతానికి అరబిక్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ మార్చి 16 తేదీ కండక్ట్ అవుతుంది.
నెక్స్ట్ తెలంగాణ ఎస్ఎస్సి పరీక్షల సమయ పట్టిక 2026 ప్రకారం 10వ తరగతి విద్యార్థులు తమ కేటాయించినటువంటి పరీక్షా కేంద్రాల్లో పరీక్షలకి హాజరు కావాలి. పరీక్షలకి హాజరు కావటానికి అలాగే తెలంగాణకు సంబంధించి ఎస్ఎస్సి హాల్ టికెట్ తీసుకెళ్ళడం అనేది తప్పనిసరిగా ఉంటుంది. సో ఇది లేకుండా అయితే ఏ విద్యార్థి అయితే పరీక్ష రాయడానికి అనుమతించబడరు. సో కంపల్సరీగా అయితే హాల్ టికెట్ అయితే తీసుకుని వెళ్ళాలి. సో మనకి తెలంగాణకి సంబంధించి 10th class exam time tables అయితే కంప్లీట్ అయిపోయింది. 10th class exams మార్చి 14 నుంచి అయితే ఏప్రిల్ 15, 16 తేదీల వరకు జరుగుతున్నాయి. సో ఇంటర్మీడియట్కి సంబంధించి ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షకి సంబంధించి టైం టేబుల్లో చిన్న మార్పు జరిగింది. అది ఏప్రిల్లో ఒకరోజు హోలీకి సంబంధించి సెలవు వచ్చిందండి. సో ఏప్రిల్ 3వ తారీఖు ఏమో సెలవు వచ్చింది. సో అదొకటి మార్పు అయితే జరిగింది. దాని వీడియో అయితే చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.